ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటికి రెప్పలా కాపాడుకోవాలన్నమాట. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కదా. ఇంతకీ ఆ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నావు అనుకుంటారేమో. ఇగో మా చిన్నుగాడైతే మా చిన్న చెల్లి కొడుకు అనమాట. వాడికి ఫుల్ ఫీవర్ వచ్చినప్పుడు అయితే సంక అసలు దిగలేదు. మా చెల్లి అయితే ఎత్తుకొని వంట చేస్తుంది. వంట చేస్తున్నప్పుడు ఆయిల్లో అయితే ఇట్లా చేయి కొట్టేసిండు అనమాట. పెనం మీద కొట్టగానే మొత్తం చెయ్యి అంతా కాలిపోయింది. చూడండి, పెద్దవాళ్ళ మనమే తట్టుకోము కదా, ఇట్లా ఏమైనా కాలితే వాడు అసలు ఎట్లా తట్టుకుండో తలుచుకోవడానికే మస్తు భయం అవుతుంది. జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే. ఆ చెయ్యిని చూసుకొని వానికి వాడే భయపడుతుండు, బిక్కముఖం వేసుకొని చూడండి. మనమే తట్టుకోము, ఆ చిన్న ప్రాణం ఎంత విలవిలలాడిపోయింది కదా అట్లా కాలినప్పుడు. ఇంకా ఆ టైంలో వాడికి కడ్రాయర్ కూడా లేదంట. ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఇదే ఆయిల్ పడినుంటే ఎంత ఘోరంగా ఉండేదో. చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే. మరీ మరీ చెప్తున్నాను, అందరూ జాగ్రత్తగా పిల్లల్ని అయితే చూసుకోండి. పని పక్కన పెట్టి తర్వాత చేసుకున్నా పర్లేదు కానీ పిల్లలకి ఒంట్లో బాగాలేనప్పుడు పిల్లల దగ్గరే ఉండండి. ఇంకా వీడైతే బుక్క ముఖం వేసుకొని దీనంగా అయితే చూస్తుండు పాపం. వాడిని చూస్తే జాలేస్తుంది. ఇంకా కొద్దిసేపు అట్లనే కూర్చున్న తర్వాత మా ఆయన దగ్గర అయితే వెళ్ళి కూర్చుండు. కూర్చున్న తర్వాత ఇక వాడి జేబులో అయితే చాక్లెట్ ఉంది. మళ్ళీ మళ్ళీ చాక్లెట్నే చూసుకుంటుండనమాట. ఏముంది అబ్బా అని జేబులో చేయి పెట్టి చూస్తే చాక్లెట్ అయితే దొరికింది. ఇంకా మా ఆయన తీసుకుంటే ఆయన దగ్గర నుంచి అయితే లాగేసుకుంటుండు వాడు చాక్లెట్. తర్వాత అయితే వాడు అట్లనే కవర్తో తింటుండని చెప్పేసి మా ఆయన అయితే కవర్ ఓపెన్ చేసి వాడికైతే చాక్లెట్ తినిపించిండు. పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.